mangalagiriలో ఆంధ్రప్రదేశ్ టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సదస్సు జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri మసీదు వీధిలోని బిస్మిల్లా వారి సామాజిక భవనంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సదస్సు జరిగింది. సదస్సుకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆకాశపు స్వామి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా గుంటూరు టీడీపీ పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ కేక్ కట్ చేశారు. అతిథి పోతినేని నాయకులు కేక్ కట్ చేశారు. సదస్సుకు రాష్ట్రంలోని టైలర్స్ అసోసియేషన్ల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం సభనుద్దేశించి పోతినేని ప్రసంగించారు. టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేసి సమస్యలు, విధి విధానాలను సమీక్షించుకోవడంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు చేయడం అభినందనీయమన్నారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ అని, ఆయన ప్రపంచం మెచ్చిన నేత అని ఆయన అన్నారు. రాష్ట్ర విభజన సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుని నవ్యాంధ్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ పార్టీని స్థాపిస్తే ఆయనతో పాటు పనిచేస్తూ ఆ తర్వాత కాలంలో కూడా పార్టీని కింద స్థాయి నుంచి బలోపేతం చేస్తూ కార్యకర్తలు, నాయకులు, ప్రజలకు అండగా ఉంటూ పార్టీని కాపాడుకొస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ నాగుల్ మీరా, జంజనం వెంకట సాంబశివరావు, అసోసియేషన్ ప్రతినిధులు నల్లమోలు సుబ్రహ్మణ్యం, షేక్ రజాక్, చాదరాస్పల్లి భాస్కర్, మర్రి శివబ్రహ్మం, బామ్నపల్లి అంజయ్య, సయ్యద్ అలీ, తిరువిధుల భవన్నారాయణ, అజీం, లక్ష్మణ, ఆకాశపు బాలు, సయ్యద్ యూనష్ తదితరులు పాల్గొన్నారు. సదస్సులో టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్గా ప్రభుత్వం అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆకాశపు స్వామి పేరును నామినేట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేశారు.
అమరావతి రాజధానికి గుర్తింపుగా అమరావతి రాజధాని టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్గా నామకరణం చేశామండి. ఈ కార్యక్రమం గొప్పది కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేస్తే లోకేష్ గారికి మనం గౌరవించినట్టుండిద్ది, మన కార్యక్రమాలు కూడా తొందరగా అవుతాయి అని చెప్పి మేము సలహా ఇచ్చాము. దానిలో భాగంగానే మా స్వామి గారు మా మమ్మల్ని గౌరవించి ఇక్కడ ఈ అమర టైలర్స్ ఆత్మీయ సదస్సు నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వానికి టైలర్స్కి వారధులు కావాలి అంటే మన టైలర్ అందరూ వెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు గారితో కానీ, లోకేష్ బాబుతో గారు కానీ, పవన్ కళ్యాణ్ గారితో కానీ మనం మాట్లాడలేము. మనకంటూ ఒక నాయకుడు కావాలి, దానికి ఒక ఫెడరేషన్ కావాలి. ఆ ఫెడరేషన్కే మనకి ఒకప్పుడు దానికి సంబంధించిన చైర్మన్గా పనిచేసి ఎంతోమంది టైలర్ జీవితాల్ని వెలుగునింపిన స్వామి గారికే ఇవ్వాలని మేము తీర్మానించడం జరిగినది. దానిలో భాగంగానే ఈరోజు ఈ mangalagiri నియోజకవర్గంలో అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేమందరం ముక్త కంఠముతో మన స్వామి గారికి దీన్ని ఇప్పించడానికి మా లోకేష్ బాబు గారి దగ్గరికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కానివ్వండి, ఇది అయ్యేంత వరకు విశ్రమించమని ఈ సభా వేదిక ముందు ద్వారాగా మేము తెలియపరుచుకుంటున్నాము. అలాగే స్వామి గారు మన టైలర్సు చాలామంది చాలా ఇబ్బందుల్లో వాళ్ళ వృత్తిలో కొనసాగుతున్నారు.
గతంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన టైలర్స్ ఫెడరేషన్ అంటూ ఒకటి ఇంప్లిమెంట్ చేసి దానికి నన్ను చైర్మన్గా నియమించడం జరిగింది. జీవో నెంబర్ 163 ఇచ్చి. అలాగే కొద్ది రోజుల్లోనే మన గవర్నమెంటు కొంచెం ఇబ్బంది పడతాం. తర్వాత నేను పార్టీనే నమ్ముకొని పార్టీలో ఉండి వేరే పార్టీలో కలగకుండా అలాగే పనిచేసుకుంటూ ముందుకెళ్ళిన క్రమంలో మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చేప్పటికి 8-9 నెలలు అవుతుంది. ఈ ఉద్దేశం ఏమిటంటే మన టైలర్స్ని ఎన్నో రకాలుగా గవర్నమెంట్ ఆల్రెడీ ఆదుకుంటుంది. మిషన్లు ఇచ్చి లేడీస్కి ట్రైనింగ్ ఇచ్చి అలాగే ఆదరణ పథకంలో కూడా ఆదరణ పనిముట్లు ఇచ్చి అన్నీ చేస్తుంది. అయితే దానికి మనకి ఆల్రెడీ ఒక టైలర్ ఫెడరేషన్ అంటూ ఉంది. ఆ ఫెడరేషన్ ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా ఇవన్నీ చేస్తే ఇంకా మన పార్టీకి మైలేజీ పెరుగుతుంది, ఒక విధానం అమలవుతుందని చెప్పి ఆ ఫెడరేషన్ను మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిందిగా మన ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ, అలాగే మన టైలర్స్కి ఉన్న సాధక బాధకాలు అన్నీ కూడా ఉన్నాయన్నీ కూడా మనం మన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కానీ బాబు గారికి కానీ మన స్థానిక ఎమ్మెల్యేలు కూడా తెలియజేసుకొని ఎవరికి వాళ్ళు కొంచెం సమస్యల నుంచి బయటపడి ఇంతకన్నా మంచి ఉన్నతమైన జీవితం జీవించడానికి దోహదపడేలాగా అందరూ కృషి చేస్తారని తెలియజేస్తూ.
మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి మా సెక్రటరీ గారు చెప్పారు వివరంగా.
స్వామి గారికి ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వాలని mangalagiri అమరావతి టైలర్ అసోసియేషన్ తరఫున ఏకగ్రీవంగా తీర్మానం జరిగినదని ఇంతకుముందు కూడా మేము చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మేము మా అసోసియేషన్ లెటర్ కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. మరి దీన్ని ప్రభుత్వ దృష్టికి కూడా మేమే తీసుకెళ్తాం. తీసుకెళ్ళి స్థానిక శాసనసభ్యులు, మా మంత్రివర్గులు ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి స్వామి గారికి చైర్మన్ పదవి వచ్చేదాకా మేము కలిసికట్టుగా ఏకగ్రీవంగా పోరాడి పోరాడి ఆయన చైర్మన్ చేసి రాష్ట్రంలో ఉన్న టైలర్ సమస్యలందరినీ అన్నిటికీ పరిష్కారం దశగా ప్రయత్నిస్తాం. అందులో భాగంగానే మరి మనం ఈ టైలర్ వృత్తి చేసేటప్పుడు వర్కర్లు కానివ్వండి, మేస్త్రీలు కానివ్వండి, ఎక్కువ జబ్బు ఎక్కడ పడుతున్నారంటే ఒక ప్యాంటు కుట్టే టైలరు మేస్త్రి గారు అంటారు, అరే బాబు బాగా ఐరన్ కొట్టు, బాగా నిగనిగలు కస్టమర్ని మెచ్చుకోవాలి. ఆ ఐరన్ చేసేటప్పుడు చెమట చివరికి అతను ఏమవుతాడో తెలుసా? టీబీ బారాన పడే ఎక్కువ నేను కేసులు చూస్తున్నా. నేనుండేది హాస్పిటల్లోనే. ఆ సమస్యలు కూడా అలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీనికి పరిష్కార దర్శిగా ఆలోచిస్తారని స్వామి గారికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పుత్తూరు మహిళా వెల్ఫేర్ టైలర్ అసోసియేషన్స్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. సో మన స్వామి గారు 3 రోజుల క్రితం సభ ఏర్పాటు చేస్తున్నామమ్మా, మీరు వచ్చి మద్దతు తెలపాలి అని చెప్పడం జరిగింది. సరే, ఖచ్చితంగా మేము మీకు మద్దతు తెలపడానికి మేము ముందుకు వస్తామని చెప్పి రావడము అయ్యింది. మనకు ఫెడరేషన్ అనేది కంపల్సరిగా ఉండాలి కాబట్టి దీనికోసం కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నాం. జీవో నెంబర్ 63 ప్రకారం గతంలో కూడా ఇచ్చారు, స్వామిగారు పనిచేశారు. గత ప్రభుత్వంలో సుబాన్బీ గారిని పెట్టారే కానీ, చైర్మన్ నియమించారే కానీ డైరెక్టర్ని పెట్టలేదు, దానికి ఫండ్స్ ఇవ్వలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు దీన్ని సానుకూలంగా స్పందించి పెద్దలందరూ కూడా ఆయనకి విన్నవించుకుంటుండేది మా టైలర్స్ వ్యవస్థను కాపాడమని, మా టైలర్స్కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా మా వాళ్ళకి రావాల్సిన అసోసియేషన్స్ అనే కాదు, మా టైలర్ చిన్న టైలర్ అయినా సరే ఈరోజు పనులు కోల్పోయి ఒక రెడీమేడ్ వ్యవస్థ కానీ ఆన్లైన్ వ్యవస్థల వల్ల కానీ పూర్తిగా టైలర్ వ్యవస్థ అనేది దెబ్బతిని కాపాడాలంటే కంపల్సరీ స్వామి గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు చైర్మన్గా నిలబడితే వ్యవస్థను కాపాడడానికి ముందుకు వస్తారు. ఈ వ్యవస్థ అనేది ఈ రోజుట్లో వచ్చే బాధల వల్ల వాళ్ళకి 40 ఏళ్ళు దాటితేనే చూపు మధ్యం అయిపోతుంది, తొక్కలేని పరిస్థితులలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పింఛన్స్ అనేది సదుపాయం చేయాలి అనేది స్వామి గారి ఉద్దేశం. మరి అలాగే పింఛన్లతో పాటు టైలర్స్కి, వీవర్స్కి ఇచ్చినట్టుగా కరెంటు బిల్లు తగ్గించాలని కూడా కోరుకుంటున్నాము. దీన్ని ఇదివరకే కూడా మా నియోజకవర్గం పరిధులలో కూడా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గురుకులం స్కూల్స్ అంతా, హాస్టల్స్ అంతా కూడా మా టైలర్స్ అసోసియేషన్స్కి, మా టైలర్స్కే ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేశాము. అది లోకేష్ బాబు గారికి కూడా విజ్ఞప్తి చేశాము. ఆయన కూడా దీనికి సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా న్యాయం చేస్తామని తెలియజేశారు. ఫెడరేషన్ అనేది ఉంటేనే ముందుకెళ్తుంది. దీనివల్ల ప్రతి ఒక్క టైలర్లు కూడా లబ్ధి పొందుతారనేది నేను తెలియజేస్తున్నాను.